మేడం నమస్తే, ఏం పేరు మేడం?
నమస్కారం అండి, నా పేరు జ్యోతి.
ఎట్లా ఉంది మేడం జూబ్లీ హిల్స్కి సంబంధించి ఎలక్షన్ ప్రచారం ఓవరాల్గా నడుస్తూ ఉన్నాయి అన్ని పార్టీలది. సో ఎవరు గెలిచే అవకాశం ఉంది? అసలు జూబ్లీ హిల్స్ పరిస్థితి ఏంటి?
జూబ్లీ హిల్స్లో మేము చూస్తున్నాం కానీ నవీన్ యాదవ్ గారు గెలుస్తారండి.
ఎలా అంటే ఎలాంటి వ్యక్తి అండి నవీన్ యాదవ్ గారు అసలు?
నవీన్ యాదవ్ చాలా మంచి వ్యక్తి, ప్రజల వ్యక్తి, ఒక సమాజ సేవకుడు అని చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్,
ఆయన ఎవరు ఆపదలో ఉంటే వారిని ఆదుకుంటాడు, వాళ్ళ యొక్క సమస్యని పరిష్కరిస్తాడు.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా యువతకి ఆయన నిదర్శనము.
ఉమ్,
యువకులకి చదువులో కానీ వైద్యంలో కానీ ఏ కష్టం ఉన్నా కానీ ఆ కష్టాన్ని తీర్చే వ్యక్తి ఇక్కడ నవీన్ యాదవ్.
ఉమ్, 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 ఉమ్,
కొన్ని అంటే స్కూల్స్ ఉన్నాయి కదా, గవర్నమెంట్ స్కూల్స్లో, చుట్టుపక్కల స్కూల్స్ అన్నింటిలో కూడా ఎవరికి ఎలాంటి సహాయం కావాలి అంటే ఆ సౌకర్యాలు, ఆ టేబుల్స్ కావచ్చు, ఆ యొక్క సదుపాయాలు ఏమేం కావాలో ఆ అన్నిటిని కూడా ఆయన తీరుస్తూ ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకి బుక్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి కావాల్సిన ఇంకా మెటీరియల్స్ అవన్నీ కూడా ఇచ్చాడు. మొన్న ఈ మధ్య మేము కూడా ఇక్కడ పంచామన్నమాట. అంటే మాది రెడ్ క్రాస్ సొసైటీ నుంచి కూడా మేము సహాయము, వాళ్ళు కూడా రెడ్ క్రాస్ సొసైటీకి కూడా హెల్ప్ చేశారండి.
ఉమ్,
అంటే ఒక వ్యక్తికి కాదు ఇక్కడ చేస్తుంది సహాయము, ఒక వ్యవస్థకే సహాయం చేస్తున్నారు.
ఉమ్. సో ఎట్లా ఉంది మేడం, ఏదైతే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత మాగంటి సునీత గారు పోటీ చేస్తా ఉన్నారు, ఏమైనా వాళ్ళ సైడ్ ఏమైనా సింపతి కనబడే అవకాశం ఉందా?
వ్యవస్థ అంతా కూడా బాగుపడుతుంది. సింపతి అంటే సరేనండి, ఎవరైనా సరే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మరణిస్తే అది చాలా బాధాకరమైన విషయము. ప్రతి ఒక్కరు కూడా, అంటే ఒక మహిళగా నేను కూడా తనకు సానుభూతి తెలుపుతున్నాను. ఎవరైనా ఏ కుటుంబంలో అయినా కూడా విషాదకరమైన విషయమే. ఎందుకంటే ఒక చెట్టంత మనిషిని కోల్పోయారు, వాళ్ళకున్న ఆధారాన్ని కోల్పోయారు కాబట్టి అది మనం ఎవరు తీర్చలేనిదండి. ఆ బాధనైతే ఎవరు తీర్చలేరు.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఇక్కడ సానుభూతి అంటే ఓట్ల పరంగా అయితే సానుభూతి ఉండదు అనుకుంటున్నా. దేనికంటే అది కుటుంబానికి సంబంధించింది, ఇదేమో ఒక వ్యవస్థకు సంబంధించింది. ఇక్కడ ప్రజలకి కావాల్సింది సమస్యలు తీర్చేవాడు కావాలి, ఆ సమస్యలు వినేవాళ్ళు కావాలి, ఆ సమస్యకి పరిష్కారం చూపే మార్గం చూపే దారి చూపే వ్యక్తి కావాలి.
ఎట్లా ఉంది మేడం revanth reddy గారి పరిపాలన ఎట్లా ఉంది? revanth reddy గారు వచ్చిన తర్వాత తీసుకొచ్చిన ఏదైతే కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ఎక్కడి వరకు అందుతా ఉన్నాయి?
అంటే రేవంత్ గారి పరిపాలన ఓకే, అంటే ఇప్పుడు మార్పు అసలు ఎందుకు వచ్చింది, revanth reddy గారు ఎందుకు వచ్చారు ముందు అది ఆలోచించాలి. అంటే గత పాలనలో మీ పరిపాలన కరెక్ట్ గా లేకపోవడం వల్లనే కదా రేవంత్ రెడ్డిని తెచ్చుకుంది. అదే మీరే కరెక్ట్ గా చేసినట్టయితే revanth reddy రాకపోయేవాడు కదా. అంటే మీరు ఎవరికి కూడా ప్రజలకి అందుబాటులో లేరు, ఆ తర్వాత ప్రజల సమస్యలు పట్టించుకోలేదు, సమస్యలకు అసలు చెప్పుకోవడానికి ఆ రోజు ఒక నాదుడు కూడా లేడు. కనీసము ఎమ్మెల్యేలని ఎంపీలను కూడా రానివ్వలేదు ఆ గత పరిపాలనలో. సామాన్యులకు అసలు దారే లేదు. కలెక్టర్లను కూడా మీ చేతిలోనే పెట్టుకున్నారు. ఒక్క అధికారి కూడా తన సొంతంగా ఏ పని కూడా చేయలేకపోయాడండి. నేను దాని ఎందుకు చెప్తున్నానంటే అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నేనే ఒక 3 సంవత్సరాలు తిరిగానండి ఒక గవర్నమెంట్ ఆఫీసు చుట్టూ తిరిగితే కలెక్టర్లు ఏమన్నారంటే, అమ్మా నువ్వు కేటీఆర్ దగ్గర కన్నా కేసీఆర్ దగ్గర కన్నా వెళ్ళు అంటే రాణిస్తున్నాడా అంటే మమ్మల్నే రానియట్లేదు, మరి మిమ్మల్ని రానినప్పుడు నన్ను ఎలా రాణిస్తారని ఒక క్వశ్చన్ కూడా వేశాను. అది అందరికీ కూడా తెలుసు ఈ విషయము. అంటే ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే నేనేం చెయ్యను అంటాడు, ఏంది అంటే మాకెవరు కలవట్లేదు. అలాంటప్పుడు ప్రజల్లో తిరుగుబాటు అనేది ఏర్పడ్డది. ఇక మార్చాల్సింది అంటే ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేస్తారు. ఇక్కడ ప్రజలు అని చెప్తే కంటే నిరుద్యోగుల పాత్ర ఎక్కువ ఉంది. ఓడిపోవడంలో నిరుద్యోగుల పాత్ర ఎక్కువ ఉంది. ఎందుకు
ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన రౌడీ షీటర్ అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తా ఉన్నాయి. ఎంతవరకు నిజం? అది నిజమేనా అంటారు?
ఇక రౌడీ షీటర్ అని అంటే ప్రజలకి న్యాయం చేసేవాడు రౌడీ షీటర్ ఎట్లా అవుతాడండి? ప్రజల్లో ఉండేవాడు రౌడీ షీటర్ అవుతారా అనే వాళ్ళకి కొంచెం ఆలోచించి అనాలి. సరే, పార్టీల కోసము మీరు ఏది చేసినా కానీ అనవసరంగా ఒక వ్యక్తి మీద దుష్ప్రచారం చేయొద్దు కదా. మనం ఎవరిని జడ్జిమెంట్ చేయడానికి వ్యక్తిగతంగా అలా అనకూడదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు, ఎవరు రౌడీ అయితే అన్ని శ్రీమంతాలు ఎందుకు చేస్తాడండి? కొన్ని వేల శ్రీమంతాలు చేశాడు, 4000 మందికి శ్రీమంతాలు అంటే ఎవరికి? బడుగు బలహీన వర్గాల వాళ్ళకి అన్న ప్రసన్నలు చేశాడు. అంటే ఒక ఇంటికి ఒక అన్నగా ఒక మేనమామగా ఆయన ఆ కార్యక్రమం చేశాడంటే రౌడీ ఎలా అవుతాడు? అంటే న్యాయం అంటే సేవ చేస్తే రౌడీ అని అంటారా? బిఈడి విద్యార్థులకి ఫ్రీ కోచింగ్ ఇప్పించాడండి. ఎందుకంటే నిరుపేదల వాళ్ళు టాలెంట్ ఉంది కానీ ముందుకు పోవడానికి ఆర్థికంగా వాళ్ళు బలంగా లేరు. కాబట్టి అప్పుడు నవీన్ యాదవ్ గారు వాళ్ళకి కోచింగ్ సెంటర్ లో కోచింగ్ ఇప్పించాడు. వాళ్ళు ఈ రోజు అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. యూపీఎస్ ట్రైనింగ్, యూపీఎస్ కోచింగ్ కూడా ఇప్పించాడు. మరి వాళ్ళందరూ కూడా ఇవాళ మంచిగా గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ సంతోషంగా ఉన్నారు. ఆ కుటుంబాలు చాలా ఆనందంగా ఉన్నాయి. అలాంటి వారిని మనం రౌడీ అందామా? అది కరెక్టేనా రౌడీ అనడం? తప్పు కదా, సబబు కాదు. దయచేసి రౌడీ అనే పదము వాడకండి. చెప్పాలంటే హీరో అని చెప్పొచ్చు, లేదా మాస్ రౌడీ అని చెప్పుకోండి. ఇంకా రౌడీ అనడం అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఒకరిని వ్యక్తిగతంగా ఎవరిని దూషించొద్దండి. సరే, పార్టీలో ఎన్ని ఉన్న గెలుపు ఓటములు సహజము. ప్రతి ఆటలో కూడా గెలుపు ఓటమి అని ఉంటది. ఎప్పుడు అంటే ఇప్పుడు మరి నవీన్ యాదవ్ ఇది మూడోసారి, మరి 2 సార్లు ఓడిపోయాడు కదా, ఇలాగే అన్నాడు మిమ్మల్ని రౌడీ అని అనలేదు కదా, దూషించలేదు కదా. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా అన్నిటిని కూడా తట్టుకుంటూ వస్తున్నాడు. నిజంగా చెప్పాలంటే ఆ అబ్బాయి పాపం టికెట్ ఇచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా అడ్డుపడాలో ఆ విధంగా అడ్డుపడుతున్నారు. ఎందుకు అడ్డుపడుతున్నారో అర్థం కావట్లేదు. అది సభ్యత సంస్కారం కాదు. అతను ఒక చదువుకున్న వ్యక్తి, ఒక ఆర్కిటెక్చర్ కదా, ఆయన జాబ్ చేసుకుంటే లక్షల్లో జీతం వస్తుంది. మరి అలాంటిది పేద ప్రజలకి సహాయం చేస్తున్నాడు కదా, మరి ఆలోచన మీకెందుకు రాలేదు? మీరెందుకు గెలవలేదు ఆనాడు? కలవాలి కదా. మరి కలిసి నిరుద్యోగులకి 10 సంవత్సర కాలంలో ఒక్క నోటిఫికేషన్ వేయలేదు. వాళ్ళ వయసు పెరిగిపోతుంది, వాళ్ళకి పిల్లని ఇవ్వట్లేరు, ఉద్యోగం లేదని అటు తల్లిదండ్రులు బాధపడుతున్నారు.
మరి అలాంటప్పుడే కదా నిరుద్యోగులంతా కూడా ఏకమయ్యి ఎలాగైనా సరే గద్దె దించాలి అనేసి కేసీఆర్ ని పక్కన కూర్చోబెట్టింది. అప్పుడే కదా revanth reddy గారు వచ్చింది. అదెందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఇక నుంచే మీ తప్పును తెలుసుకోండి. అరే మనం ప్రజల్లో లేము, ప్రజలకు మనము ఈ విధంగా చేశాము అని తెలుసుకుంటే మంచిది. అన్యాయంగా ఎవరిని కూడా దూషించొద్దు. ఇక్కడ నవీన్ యాదవ్ గారు పక్కా గెలుస్తారు, ఆయనకి మంచి రిజల్ట్ వస్తుంది. మొన్నటి వరకు 50,000 అనుకున్నాము, కానీ 50,000 కంటే పై చిలుకు వస్తుందని ఇప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే అటు బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళ ఓట్లు కూడా నవీన్ యాదవ్ పడతాయి. ఇక్కడ వ్యక్తిని చూస్తున్నారు, ఈ లోకల్లో ఈ సమాజానికి అవసరమైన వ్యక్తి ఎవరు? నవీన్ యాదవ్ అని చూస్తున్నారు. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోబోతున్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.